ఒక సాధువు ప్రజలకు ఉపదేశాలు చేస్తూ దేశ సంచారం చేస్తున్నాడు. ఆయన వెంట ఒక శిష్యుడు ఉన్నాడు. ఒకసారి ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి వెళ్తుండగా మధ్యలో ఒక ఏరు అడ్డు వచ్చింది. పైన కురిసిన వర్షాలకు ఆ ఏరు నిండి పొంగి పారుతోంది. ఆ ఏటి ఒడ్డున వయసుకు వచ్చిన ఒక యువతి నిలబడి ఉంది. ఆమె ఆ ఏరు దాటి అవతలకు వెళ్ళాలి. కానీ భయపడి ఆగిపోయి దిక్కులు చూస్తూ ఉంది. ఆమె అవస్థ గమనించిన గురువు ఆమెను ఎత్తుకుని ఏరు దాటించాడు. ఆమె తన దారిని తాను వెళ్ళిపోయింది. గురువు శిష్యుడు నడవడం ప్రారంభించారు. నడుస్తున్నాడు అన్న మాటే గాని శిష్యుడికి మనసు మనసులో లేదు. ఇక ఆపుకోలేక గురువుని అడిగేశాడు. గురువుగారు, మనం సన్యాసులం, మనకి స్త్రీ స్పర్శ తాకరాదు. కానీ మీరు ఆ యువతిని ఎత్తుకున్నారు, ఇది పాపం కాదా? అందుకు ఆ గురువు గారు ఇలా సమాధానం చెప్పారు. నాయనా, నేను ఎప్పుడో దింపేశాను, కానీ నువ్వు ఆ బరువుని మనసులో ఇంకా మోస్తూ ఉన్నావు. ఆ గురువుగారి మాటలకు అర్థం చేసుకుంటే ఎంతో అంతరార్థం ఉంది.